ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రోజున దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ శత్రువు ఎవరో మీకు తెలుస్తుంది. మీ శత్రువు ఎవరో తెలుసుకోవడానికి
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
ఈ వీడియోను ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉన్నాయి, అనుకూలతలను ప్రతికూలతలుగా మార్చుకోవడానికి దేవారాధన చేయాల్సిన పరిహారాలు కానీ ఏంటి వలన మేలు చేస్తుంది, అలాగే కన్యారాశి వ్యక్తులకు ఎటువంటి శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు, అన్ని అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి వారు అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక ఈ రోజు కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఆరోగ్యం, సహాయ పాలన కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరి హృదయంలో సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కన్యారాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రోజున ఇక మీ యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులను చూస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. కానీ ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ శత్రువు ఎవరో మీకు తెలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు నమ్ముతున్న వ్యక్తులే మీ వెనకాల గొంతులు తవ్వుతూ ఉంటారు, లేదా మీ వెనకాల నుండి చెడును ప్రచారం చేస్తారని విషయాన్ని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతారు. అంటే మీరు యాక్సిడెంట్గా చేయగా నీ విధంగా జరుగుతుంది. అంటే వ్యక్తి మీ గురించి బయట చెడు ప్రచారాన్ని మీతో కలలు కూడా ఊహించి ఉండరు. అటువంటి వ్యక్తి మీ గురించి చెడుగా మాట్లాడుతారని, చెడు ప్రచారం చేస్తారని, మీకు కీడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. అటువంటి ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇది మీకు బహిర్గతం కావటంతో ఆ భగవంతుడు మీకు చాలా సహాయపడుతూ ఉంటాడు. ఎందుకంటే మీరు చాలా గుడ్డిగా ఆ వ్యక్తిని నమ్ముతున్నారు. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు చోట కావచ్చు, సభ్యుల చోట కావచ్చు, ఆ వ్యక్తి ఉన్నవారు మిమ్మల్ని గుడ్డిగా నమ్ముతున్నారు. ఆ వ్యక్తి నమ్మకూడదు మీకు అనిపించినప్పటికీ కూడా ఆ పరమేశ్వరుడు ఇటువంటి సంఘటననైతే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో కలిగేలా చేస్తాడు. ఆ సంఘటన ద్వారా మంచి కోరుకునే వారు ఎవరు, చెడు కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయం మీకు బహిర్గతం అవుతుంది. ఇది వరకు చాలా సందర్భాలలో మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ స్నేహితురాళ్లతో కానీ, మీ శ్రేయాభిలాషులతో కానీ గురించి మీకు చెప్పి ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుడ్డిగా నమ్ముతూ వెళ్తున్నారు. అటువంటి వ్యక్తి గురించి ఊహించని ఒక వార్త మీరు వినబోతున్నారు. ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా ఆ వ్యక్తి చెడు కోరుకుంటాడనే విషయం మీకు అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా కన్యారాశి వారిపై నరదృష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మంచి మనస్తత్వం ఏదైతే ఉందో దాని పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అంటే అందరూ కూడా వీరిని చాలా అభిమానిస్తూ ప్రేమిస్తూ ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరిపైన కుళ్ళును, అసూయను పెంచుకుంటారు. ఈ యొక్క నెగిటివ్ ఏదైతే ఉందో నెగిటివ్ ఎనర్జీ మారి మరి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టిస్తుంది. కాబట్టి ఇక కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇతరులు కనుదృష్టి విషయంలో కావచ్చు, ఏదైనా ఒక విషయంలో కావచ్చు అనేది అప్రమత్తంగా ఉండండి. లేకపోతే లేనిపోని సమస్యలను మీరు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇక నూతన వ్యాపార పెట్టుబడుల గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. మీపై అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. ఇక తోటి ఉద్యోగస్తులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అంటే అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత అప్రమత్తం. లేకపోతే మాత్రం లేనిపోని చిక్కుల్లో, సమస్యలో మీరు ఇరుక్కునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో మిథున రాశిలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క చికిత్సకు సంబంధించిన చక్కటి రెమ్యునేషన్ లభిస్తుంది. మీకు ఉన్నప్పటికీ అనారోగ్యం ఏదైతే ఉందో దానికి సంబంధించింది ఎటువంటి చికిత్స తీసుకోవాలి అలాగే అనేది తెలుస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం అనేది కన్యారాశి వారికి ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది. మంచి సలహాలు అందబోతున్నాయి, మంచి గైడెన్స్ అందబోతుంది. ఈ విధంగా అనుకూల ఫలితాలు మిశ్రమంగా ఈ రోజు కనబడుతున్నాయి. కానీ ఊహించని ఒక సంఘటన ద్వారా మీకు శత్రువు ఎవరో బలహీన వర్గమైన అంశాల యొక్క కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఇరుగు పొరుగు సభ్యులతో కానీ, మీరు పనిచేసే చోట కానీ, ఎక్కడైతే మీరు చెడు కోరుకునే వ్యక్తుల ప్రయత్నం చేస్తున్నారని వారెవరో మీకు తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి, శని సూత్రం పారాయణం చేయండి. మీకు ఇష్టమైన నలుపు రంగు వస్తువులను కానీ, వస్త్రాలను కానీ, ఆహార పదార్థాలను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా అపారమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.